Hi friends, hi friends, నారబెడ్డు పోసినాం friends. ఎండాకాలం నారకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్లో నెంబర్ పెట్టండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. ఈ బెడ్లన్నీ అమ్మనికే ఫ్రెండ్స్. ఎండకారు నార ఎవరికి కావాలనో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడే చెప్పండి, కామెంట్ చేయండి. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది బెడ్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. పది బెడ్లు ఉన్నాయి. పది బెడ్లలో చెప్పండి ఫ్రెండ్స్, ఎవరికి ఎవరికి ఎన్ని సెంట్లు కావాలనో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఫస్ట్ టైం చూస్తున్న ఛానల్ చూస్తునేటప్పుడు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఎన్నో వస్తుంటాయి ఫ్రెండ్స్ మీకు.